యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని telangana రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా తహసీల్దార్ ఎస్ హరికృష్ణ ఎంఆర్ఓ కార్యాలయం వద్ద జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టారు. ఎంపీడీఓ దేవేందర్ రావు ఎంపీడీఓ కార్యాలయం వద్ద జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని telangana రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా తహసీల్దార్ ఎస్ హరికృష్ణ ఎంఆర్ఓ కార్యాలయం వద్ద జెండావిష్కరణ కార్యక్రమం చేపట్టారు. ఎంపీడీఓ దేవేందర్ రావు ఎంపీడీఓ కార్యాలయం వద్ద జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టారు. మండలంలోని పద్మశాలి సహకార సంఘం అధ్యక్షుడు దుడుగు ఉప్పలయ్య పద్మశాలి సంఘం ఆవరణలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టారు. congress పార్టీ కార్యాలయం వద్ద ఏలూరి రామ్రెడ్డి, trs కార్యాలయం వద్ద ఎండి ఖలీల్, bjp పార్టీ కార్యాలయం వద్ద విజయ్ రెడ్డి జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Neelima, RI Anasuya, senior assistant Devender, Ravinder Reddy తదితరులు పాల్గొన్నారు.
సూర్యన్న వెనకకు రావే, వెనకకు రా. పోనీయాలి ఇంకా పైకి పోనీయండి సార్. ఒక్కసారి కొంచెం ఇటు.